హలో ఫ్రెండ్స్, ఈరోజు సంక్రాంతి స్పెషల్ సద్ద రొట్టె ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. తప్పకుండా ట్రై చేయండి. మీరు ఇప్పటివరకు ఎప్పుడు రొట్టె చేయని వాళ్ళైనా, ఫస్ట్ టైం రొట్టె చేసే వాళ్ళైనా సరే అండి, ఈ ఒక్క వీడియో చూడండి. మీరు కూడా ఇంట్లో హ్యాపీగా ఇలా రొట్టె చేసుకోవచ్చు. అసలు మాకు రొట్టె చేయడం రాదు అనేవాళ్ళు ఈ వీడియో చూసారనుకోండి, మీరు కూడా పర్ఫెక్ట్గా ఇంట్లో చేసుకుంటారు. సో ఇంకెందుకండి ఆలస్యం, ఈ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో తప్పకుండా చూడండి. లేదు అంటే కింద లింక్ ఇస్తాను, జస్ట్ ఆ లింక్ ప్రెస్ చేయండి, డీటెయిల్డ్ వీడియో వస్తుంది. మీరు ఈ పద్ధతిలో ఒక సద్ద రొట్టె కాదండి, జొన్న రొట్టె అయినా చేసుకోవచ్చు, బియ్యం రొట్టె, ఏ రొట్టె అయినా ఈ పద్ధతిలో హ్యాపీగా చేసుకోండి. సో ఇంకెందుకంటే ఆలస్యం, ఇక రొట్టె మాకు రాదు అనే ఇబ్బందే ఉండదండి. ఈ ఒక్క వీడియో చూసారంటే ఇంకా ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి రెసిపీసు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తుంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కూడా తప్పకుండా కమెంట్లో షేర్ చేసుకోండి. ఇక మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి.